At least నా లెక్క ప్రకారం అండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఎక్సర్సైజ్ చేయాలి.
Most of the diseases are from the obesity only.
Obesity and also due to excessive of sugar, excessive of salt, and again లివర్కి వచ్చేటప్పుడు ఈ డ్రింక్స్ ఇవన్నీ ఉంటున్నాయి. సో అదన్నీ ఓకే, ఎంజాయ్ చేయవద్దు నేను చెప్పనండి, బట్ దానికి తగ్గ కాంపన్సేట్ చేయాలి, ఎక్సర్సైజ్తో కాంపన్సేట్ చేయాలి. అది they don't do it. At least morning half an hour, evening half an hour swimming, walking, simple exercise, ఇంట్లో ట్రెడ్మిల్ పెట్టుకోవడం. సో if you feel ఇదంతా కొంచెం
And money will also be a good reason why people are getting <laughs> lazier.
అంటే they not bother about their health అండి. By the time they realize about their health, it is too late. అప్పటికే అంటే ఇప్పుడు మీరు చూసారంటే చాలామంది టీనేజర్స్కి డయాబెటీస్ ఉంది, బ్లడ్ ప్రెషర్ ఉంది, ఆర్థరైటిస్ ఉంది. It's all because ఏంటంటే నెగ్లిజెన్స్ అండి.
Yeah.
So కొంచెం హెల్త్ మీద కొంచెం వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే they will have a long life and very good life, very comfortable quality life ఉంటుంది వాళ్ళకి Life.
Concentrate చేయాలి. That's true. Since you are associated with the doctor friends and all, you might be having such kind of alertness and that cautiousness in your <laughs> brain.
ఇప్పుడు ఎలా Caution ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మా ఐడి, మా విజిటింగ్ కార్డు మా ఫేసే. సో ఫేస్ బాగుంటేనే మాకు సినిమాలు వస్తాయి, అలాగే బాడీ పర్సనాలిటీ ఉంటేనే మనకు వస్తాయండి.
Yeah.
So ఇది ఓకే, నేను చెప్పేది సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఇది చేయాలి. ఇండస్ట్రీలో లేని వాళ్ళు అంటే మాకు సంబంధం లేదు, మా ఫేస్ని ఎవరు చూస్తారు, మా బాడీని ఎవరు చూస్తారు, ఇది నా ఇష్టం అనుకుంటే వాళ్ళని ఏం చేయలేము.
మా ఫేస్లో ఎవరు చూస్తారు? Yeah.
వాళ్ళు finally they land up in hospital paying one long bill, పెద్ద బిల్ ఒకటి పడుతుంది. సో వాళ్ళ mental awareness has to change. See ఏమవుతుందంటే ఒక పేషెంట్ అయినప్పుడు ఇంట్లో మనకు ప్రాబ్లంతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా మన Problem అవుతామండి.
Yeah.
అది వాళ్ళు ఆలోచించట్లేదు.
It's true.
అనుకుంటారు సపోజ్ హస్బెండ్ ఉంటే ఆ వైఫ్ ఉంది కదా, వైఫ్ చూసుకుంటుంది ఏంటి ఇప్పుడు, లేకపోతే ఎవరు ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు. కాదు, కొన్ని రోజులు చూసుకుంటారు, దాని తర్వాత వాళ్ళు తిట్టుకుంటారు, అబ్బా ఈ మనిషి అది ఎందుకు వాళ్ళకి ఇబ్బంది కదండి.
That's true. Yeah. They'll get depressed.
ఎంతసేపు చేస్తారు సేవలు, చేయరు. అంటే ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళడం, తీసుకెళ్ళాలి. సో యాక్చువల్లీ ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడు తప్పదు, అది వేరే విషయం అది. బట్ యంగ్ ఏజ్లోనే ఇలా డిపెండ్ అవడం అండ్ you అలోన్గా ఉండలేము and going to the hospital, వాళ్ళు రావాలి అన్నప్పుడు వాళ్ళు కూడా మనసులో వాళ్ళు బయట చెప్పలేరు కానీ డెఫినెట్లీ మనసులో వాళ్ళు తిట్టుకుంటారు.
Depend అవ్వడం.
So staying healthy is always good. అంటే staying healthy naturally first thing, then ఒకవేళ ప్రాబ్లం ఉంటే taking medicine at the right time.
Yeah.
So they can take whatever medicine they want, allopathy or homeopathy or whatever it is, but yearly once or twice health checkup చేయాలండి. ఇప్పుడు చాలా మీన్ ల్యాబ్స్ ఉన్నాయి. సో మ్యాక్సిమం 4,000 5,000 ఇస్తే వన్ ఇయర్కి సరిపోయేటట్టు రిపోర్ట్ ఇస్తారు.
Yeah.
So దాన్ని ఫాలో చేయడం, I do that, నేను ఫాలో చేయడం. సో ఒకవేళ ఏదైనా తేడా ఉంటే కూడా ఓకే ఇక్కడ కొంచెం తేడా ఉంది, so let us be careful over here.
Yeah.
cholesterol. So let us be careful. అట్లాంటివి ఏమైనా ఉంటే మనం ఈజీగా చేసుకోవచ్చు, ఇంకెక్కువ ఖర్చు పెట్టుకోకుండా ఈజీగా ఉండొచ్చు. So that's my advice అనమాట.
That's true, that's true. చాలా చక్కగా చెప్తున్నారు హెల్త్. అండ్ నేను మూవీస్ కన్నా you're more interested to say about health and martial arts.
So about every one, నేను మార్షల్ ఆర్ట్ ప్రోగ్రామ్స్ వెళ్తుంటానండి, విలేజెస్కి వెళ్తాను. ఎక్కడికి వెళ్ళినా నన్ను మార్షల్ ఆర్ట్ ప్రోగ్రాంలు ఎక్కువ చూడొచ్చు కానీ వేరే ప్రోగ్రాంలు చూడలేదు.
Yeah, that is where your spirit lies కదా.
first purpose ఏంటంటే నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అక్కడికి వెళ్ళి అందరికీ చెప్తున్నాను, మీరు అందరూ హెల్తీగా ఉండాలి. ఏజ్ అయిపోయింది అని చెప్పి మీరు వరి అవ్వద్దు, ప్రతి ఏజ్కి అది ఎక్సర్సైజ్ ఉన్నాయి. నెక్స్ట్ ఎందుకు మీరు why you feel weak, be strong mentally and physically you become strong. Especially ladies, don't think you are weak, don't think you cannot do something, you can do something అని చెప్పి ఇప్పుడు చాలామంది అమ్మాయిలు లేడీస్ అందరినీ జాయిన్ చేయడం.
Counselling is very important. Yeah.
అండ్ I'm very happy. నేను with my time which I spend చాలామంది మహిళలకి నేను ఏంటంటే ఆ అవేర్నెస్ వాళ్ళ బ్రెయిన్లో పెట్టి వాళ్ళకి ఫిజికల్గా మేబీ 100% కాకపోయినా mentally they have become strong.
The moment when I have met you, the first question you have asked me how you are enjoying your profession.
So
Usually ఎవరు అంత ఫోకస్ చేయరు, but you have asked me that. I was so happy.
ఇక్కడ ఏంటంటే when a women is working or women is on this road or they are always prone for so many comments or so many attacks or whatever it is అండి. సో జనరల్ ఏంటంటే లేడీస్ భయపడితే ఏంటంటే అమ్మో ఇద్దరు వచ్చి పట్టుకుంటే మనం ఏం చేయాలి.
ఈవెన్ మీలాగే నేను కూడా నా జర్నీలో చాలా దెబ్బలు తగిలించుకుని బికమ్ టఫ్.
ఇప్పుడు ప్రెస్ అయితే ఇంకా మీకు అంటే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఇది వెస్టర్న్ కంట్రీస్లో see men women learn martial arts అండి, ఓన్లీ మగవాళ్ళకే కాదు,
And of course they are emotionally more stronger than men.
more stronger and they more matured also.
Yeah.
వాళ్ళు they won't go ఇట్లా చేయరు వాళ్ళు. సో ఇక్కడ కూడా నేనేం చెప్తానంటే లేడీస్ కూడా ఏంటంటే please learn martial arts, because ఫిజికలే కాదు మెంటలీ ఆల్సో మీకు బాగా యూజ్ అవుతుంది. And also it's very good exercise for the body అండి. The best exercise for the hair till the nail I would say is martial art అండి. కంప్లీట్ ఎక్సర్సైజ్ వస్తుంది దాంట్లో. వీక్లీ థ్రైస్ చేసినా చాలు, డైలీ కూడా అవసరం లేదు.
Yes.
ఎక్కడైనా క్లాస్కి వెళ్ళి 3 times a week నేర్చుకుంటే కూడా డబుల్ పర్పస్ ఉంది. You have
So martial ఆర్ట్స్లో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా. మీ daughter, I heard that she's a classical dancer, along with that martial arts కూడా ట్రైన్ అయ్యారా?
dance, yeah, she came orange belt వరకు వచ్చింది.
Wow.
And then she didn't have companion. So companion ఒంటరిగా వెళ్ళడం, she had school ఉన్నంత వరకు she had, తర్వాత she didn't have. But ఇప్పుడు కూడా at home both of us practice.
Oh.
We do it. She loves the martial art and దానివల్ల బెనిఫిట్స్ కూడా వచ్చింది ఆవిడకి.
సో ఎటు సెల్ఫ్ డిఫెన్సివ్ వచ్చేసింది కాబట్టి why don't you put her in the industry?
She is more, she wants to do, I mean, concentrate on science and అట్లా. She more డాన్స్లో కూడా ఏంటంటే ఏదో షోస్కి వెళ్ళడం అలా కాదు. She more into traditional and ఏదైనా డాన్స్, dramas, బ్యాలేస్ అలాంటిది, అంతేగాని కమర్షియల్గా ఇష్టం లేదు.
Fusion, ballet kind, yeah.
But I mean, now she's concentrating on studies, you don't disturb.
ఏం చేస్తున్నారు తను?
She's doing a second year MSc అండి, molecular biology.
okay,
So you don't disturb, left her, she's matured enough mentally. So చెప్పాల్సిన, ఇప్పుడు పిల్లలందరూ మనం చెప్పాల్సిన పని లేదు, they will tell us what to do, what not to do.
అవసరం లేదు. Yeah
So she's fine, she's on that side అనమాట. సో that's it అండి. నేను I mean my hobby నాకేంటంటే ప్రమోటింగ్ మార్షల్ ఆర్ట్స్ అండ్ ముఖ్యంగా ఇలాంటి డిప్రెషన్లో ఉన్న వాళ్ళు, డ్రగ్స్కి డ్రింక్స్కి అలవాటైన వాళ్ళు, దానివల్ల మీకు ఏవి ఉపయోగం లేదు.
యా,
Actually you're ruining your health, you're ruining the home. ఇంట్లో ఉన్న వాళ్ళ పరువును మీరు తీస్తున్నారు.
నాకు మీతో మాట్లాడుతుంటే భానుచంద్ర గారితో మళ్ళీ ఇంకోసారి మాట్లాడుతున్నట్టుంది.
మాట్లాడుతున్నాడు.
Why?
Okay,
Because you are having the same kind of thought process. నేను ఏ క్వశ్చన్ అన్నా, ఏ టాపిక్ తీసుకున్నా మళ్ళీ again he comes into martial arts.
లేదండి, ఇప్పుడు ఇక్కడ మార్షల్ ఆర్ట్స్ పక్కన పెట్టండి. ఇప్పుడు కష్టపడి మన తల్లిదండ్రులు కష్టపడి పెంచి చదివించి ఈ లెవెల్కి తీసుకొచ్చారండి. సో కనీసం వాళ్ళ కోసం అయినా మనం ఏంటంటే తాగేసి ఎక్కడో పడిపోవడం, తాగేసి ఎక్కడో యాక్సిడెంట్లో ఇదవడం, లేకపోతే ఇంట్లో అమ్మాయిలు ఉంటారు, పెళ్ళి కావాల్సిన అమ్మాయిలు ఉంటారు. సో ఎవరైనా పెళ్ళికి వస్తే వీళ్ళ ఆడ అసలు మొత్తం తాగుబోతున్నారు ఆ ఇంట్లో అని చెప్తే వాళ్ళకి పెళ్ళి సంబంధాలు రాదు, వాళ్ళ జీవితం అక్కడ పాడైపోతుంది. ఫాదర్ ఆర్ మదర్ ఒక మంచి స్టేటస్లో ఉన్నవాళ్ళు, మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు ఒక్కరు చేసిన తప్పు వల్ల, ఇంట్లో ఉన్న ఒక్కరు చేసిన తప్పు వల్ల మేబీ మేల్ ఆర్ ఫీమేల్, మొత్తం ఫ్యామిలీ చార్ట్కే బ్యాడ్ నేమ్ వస్తుంది.
మిగతా వాళ్ళందరూ ఎఫెక్ట్ అవుతారు. Yeah
ఆ ఫ్యామిలీ అయ్యో పిల్లలు ఎలా పెంచారు, ఇలా పెంచారు చి అని చెప్పి కమెంట్ చేసేటప్పుడు ఎంత డబ్బు ఉన్నా ఎంత పవర్ ఉన్నా అది వేస్ట్ అది సొసైటీలో. సో దీనికోసమైనా ఆలోచించి ఏంటంటే పిల్లలు, నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేనేం తాగొద్దు నేను చెప్పట్లేదు, అంటే టుడే it's become కల్చర్లో ఉంది, but have your limits, don't misbehave, don't get a bad name to your house, your family and your parents, or even to your closest sister or బ్రదర్కి.
yeah
సి వాళ్ళకి అనవసరమైన ఒక బ్యాడ్ ట్యాగ్ మనం ఎందుకు ఇవ్వాలి by doing that?
yeah
So at least దానికోసమైనా. Next comes the health. మళ్ళీ హెల్త్ ఇష్యూస్ నేను మీకు చెప్పాను, నెక్స్ట్ హెల్త్ వస్తుంది.
yeah
are some times death, తాగేసి ఎక్కడైనా గుద్దేసి చనిపోవడం, తాగేసి ఏదైనా దీంట్లో యాక్సిడెంట్లు ఇదైపోవడం, ఎంత పెద్ద లాస్ అవుతుంది అది ఒక ఇంటికి. ఇన్ని సంవత్సరాలు పెంచి ఒక ఇలాంటి న్యాచురల్ యాక్సిడెంట్ అది మనం ఏం చేయలేం, న్యాచురల్ death ఏం చేయలేం, బట్ ఇది మనం తెచ్చుకోవడం, అది చేస్తే పేరెంట్స్ ఎంత ఇబ్బంది ఫీల్ అవుతారు, పేరెంట్స్ ఎంత ప్రాబ్లంలో పడతారని దానికోసమైనా ఆలోచించి ఈ హ్యాబిట్స్కి దూరంగా ఉంటే మంచిదండి.
yeah, natural disasters కూడా ఏం చేయలేం. యా రైట్, మనం అమ్మాయి గురించి మాట్లాడుకున్నప్పుడు she studying, let her finish studies అని చెప్పారు. ఇన్ కేస్ ఒకవేళ స్టడీస్ అయిపోయిన తర్వాత yes I want to get into film industry and firm decision express చేస్తే, will you encourage her after seeing all ups and downs and mess in film industry?
ఒకప్పుడు ఏంటంటే ప్రతిదీ పేరెంట్స్ చెప్పాలి, ఆలోచించాలి, చేయాలి. ఈరోజు కూడా పేరెంట్స్ అఫ్కోర్స్ ఫైనల్ డిసిషన్ ఇవ్వాలి. బట్ ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే మోస్ట్లీ ఎడ్యుకేటెడ్ పిల్లలు ఏంటంటే they know what is what and ఎక్కడ ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది ఫ్యూచర్కి, ఎలాంటిది చేయాలి చేయకూడదని. సో మా డాటర్ విషయంలో వస్తే choice is hers and whatever she wants to do I will support her. And movies ఒకవేళ
అంటే ఆడపిల్లలు అనే విషయం వచ్చేసరికి ఫ్యాన్స్ రచ్చలు ఎక్కువ చేస్తూ ఉంటారు. గతంలో కూడా కృష్ణ గారి అమ్మాయి విషయంలో అలా జరిగింది. ఇక్కడ ఉందని చెప్పి ఎక్కడో తమిళనాడుకి వెళ్ళి భయపడుతూ భయపడుతూ యాక్ట్ చేయాల్సిన దుస్థితి వచ్చింది. అండ్ ఆ మోహన్ బాబు గారు కూడా ఫ్రీగా అంటే ఎంకరేజ్ చేస్తున్నారు Lakshmi Manchu and all. But అట్లాంటి
But here ఇక్కడ ఏంటంటే అండి, రైట్ ఫ్రమ్ బిగినింగ్ ఆవిడకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేదండి. She's been always looking to the technical side, అంటే గ్రాఫిక్స్ ఎలా చేశారు దాని మీదనే తప్ప యాక్టింగ్ మీద ఎప్పుడు, యాక్టింగ్ కానీ డైరెక్షన్ కానీ వాటి మీద ఆవిడ ఎప్పుడు interest, behind the screen, especially only on graphics.
behind the screen.
And she used to not bother about acting, directing and టెక్నికల్గా పెద్ద కెమెరా కానీ అలాంటిది ఏం లేదు. So 99% I don't have a feeling that she will ఇది. బట్ if at all వస్తే of course the choice is hers. She's matured now mentally, she knows what is what and she's been seeing me all these years what I'm doing. So నేను సెపరేట్ దానికి లెసన్ ఏం అవసరం లేదు.
Yeah,
So definitely as a choice is hers and as a పేరెంట్గా definitely will support whatever is to be done.
right. Coming to the Nandi awards, మొన్న చాలా పెద్ద రచ్చ జరిగింది. నంది అవార్డ్స్ కులాల ప్రాతిపదికన అనౌన్స్ చేశారు. అగ్ర కులాలకు మాత్రమే ఇస్తున్నారు, ఈ కులాలకు మాత్రమే ఇస్తున్నారు అని చెప్పి మరోవైపు ఆర్జీవీ ట్వీట్లు, ఇంకోవైపు డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ వచ్చాయి. లాస్ట్కి గవర్నమెంట్ కూడా ఇలా కాదు, టెక్నికల్ వేలో ఈ పద్ధతిని ఫాలో అవ్వాలి అని చెప్పి డెసిషన్ తీసుకుంది. అండ్ గతంలో కూడా మీరు చాలాసార్లు చెప్పారు కదా, నేను బీసీ అయినందువల్లే నాకు అవార్డు రాలేకపోయింది at the time of Annamayya. So what is your thought towards awards?
See, yeah. Each language, ఒక్కొక్క లాంగ్వేజ్లో ఈ అవార్డ్ సిస్టమ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి. సౌత్లో తీసుకుందాం, let us not talk about north. And definitely నేను ఏంటంటే I respect the jury. So jury whatever they say I accept it అండి. నేను I don't go against it because మేధావులు వాళ్ళు ఎన్నో లైఫ్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది, సినిమాలు చూస్తారు. So okay, but నా పర్సనల్ విషయంలో నేను అంటే ఎన్ని సినిమాలు చేశాను, ప్రతి సినిమా అవార్డు రావాలని మనకు ఉంటుంది, అది న్యాయం కాదు. అది అన్నమయ్య సినిమా విషయంలో వచ్చేటప్పటికి నేను చాలా బాధపడ్డానండి. ఎందుకంటే ఆ గెటప్ వేయడానికి డైలీ మార్నింగ్ 3:30కి లేచి 5 o'clock Annapurna studio మొత్తం సాక్షి అండి. First person to come to Annapurna studio నేనే. 5 o'clock రావడం కాదు, 4:45కి వచ్చి 5 o'clock makeup టేబుల్లో బొట్టు పెట్టి స్టార్ట్ చేసేవారు. 5 o'clock మొదలు పెడితే 9 గంటలకి అయ్యేది, 8:45 9కి.